హృదయపూర్వక వందనాలు. కనుక సమయ పాలన అనేది ఒకటి ఉంది కనుక 25 నిమిషాలలో నాకు ఇవ్వనటువంటి అంశమును మనము ధ్యానించుకుందాము.
ఎక్కడ వాళ్ళు మీరు?
అది ఏమిటనంటే లూకా సువార్త 12వ అధ్యాయము 41వ వచనం నుంచి 48వ వచనం వరకు యేసుక్రీస్తు వారు మాట్లాడినటువంటి సందర్భములో నుంచి దేవుని సేవకులుగా నేర్చుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైనటువంటి పాఠ్యాంశాన్ని దాని యందు మనం చూస్తాం.
చూస్తున్నారా?
లూకా సువార్త 12వ అధ్యాయము 41 నుండి 48 వచనాలు.
పెట్టు.
ఈ వచనాలలో మనం దేన్ని కనుగొంటామంటే దేవునికి దాసుడు, దేహానికి దాసుడు అనేటువంటి ఇద్దరిని కనుగొంటాం. ఒకటి, దేవునికి దాసుడుగా ఉంటే ఆయన ఎలా ఉంటాడు, ఎలాంటి ఫలితం పొందుతాడు. రెండు, దేహానికి దాసుడుగా ఉంటే ఆయన ఎలా ఉంటాడు, ఎలాంటి ఫలితాన్ని పొందుతాడు అనేటువంటి విషయాలు ఈ వాక్య భాగమందు మనమైతే నేర్చుకుంటాము. దీని యందు ప్రాముఖ్యంగా 4 విషయాలు మనం చూస్తాం. మొదట, దాసులు అంటే ఎవరు? రెండు, దాసుడు అంటే అర్థం ఏంటి? మూడు, ఇందాక చెప్పినట్లుగా దేవునికి దాసులు వారి ఫలితము, దేహానికి దాసులు వారి ఫలితాన్ని మనం చూస్తాం. దీని యందు మొట్టమొదటగా చెప్పాను కదా, ఇది ప్రధానంగా మనం తెలుసుకోవాల్సిన విషయం, దాసులు ఎవరు అనేటువంటిది. ఎవరు దాసులు? ఈ రోజుల్లో సమాజంలో దాసులు అనగానే రెండు రకాల అభిప్రాయాలు క్రైస్తవుల్లో ఉన్నాయి. కొంతమంది సేవకులు మేము రెవరెండు, విశ్వాసులుగా ఉన్న మీరు మాకు దాసులు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. అంటే సేవకుడు ఎవరు అక్కడ? మేము దేవునితో సమానం కనుక విశ్వాసులు మాకు దాసులుగా ఉండాలి అనగా అవసరానికి మించి విశ్వాసులతో పని చేయించుకునేటువంటి స్వభావం, పరిచర్య చేయించుకునేటువంటి స్వభావం. అవసరమైతే ఈయన చేస్తూ వాళ్ళతో చేయించుకోవచ్చు, కానీ నేను ఒక ఉన్నతమైనటువంటి హోదాలో ఉన్నాను నేను, కాబట్టి నాకు మీరు ఒక దాసుడుగా పని చేయవలసింది అని చెప్పి పని చేయించుకునేటువంటి స్వభావం కొంతమందికి ఉంది. అంటే దైవజనుడు నేను ఒక ప్రత్యేకమైన హోదాలో ఉన్నాను, విశ్వాసులు నాకు దాసులు అని ప్రవర్తిస్తారు.
వాళ్ళతో అవకాశం అవసరం లేకపోయినా బ్యాగులు మోయించడం, అవసరం లేకపోయినా ఇంట్లో పని చేయించుకోవటం, అవసరం లేకపోయినా వ్యక్తిగతమైన విషయాల మీద వాళ్ళని వాడుకోవటం. ఏంటంటే మీరు నాకు దాసులని అక్కడ మాట్లాడటం. మరికొన్ని సందర్భాలలో విశ్వాసులు ఏమంటారంటే, దాసుడు ఎవరంటే దైవజనుడే దాసుడు అని మాట్లాడతారు. దైవజనుడు దాసుడు, విశ్వాసులుగా మేము ఎవరికీ దాసులం కాదు. ఇలాంటి ప్రవర్తన కూడా కొన్ని కొన్ని స్థానిక సంఘాల్లో కనపడతా ఉంటది. అలా ప్రవర్తించే వాళ్ళగా ఉంటున్నారు. దైవజనుడే మాకు దాసుడు అనేటువంటి వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటదంటే, నేర్పించాలి, చెప్పాలి కూడా. కొన్ని కొన్ని స్థానిక సంఘాలలో చర్చి బిల్డింగ్ తలుపు దైవజనుడే తీయాలి, చర్చి బిల్డింగ్ అంత శుభ్రం దైవజనుడే చేయాలి, కుర్చీలు కూడా దైవజనుడే చేయాలి. తలుపు తీసి ఊడ్చి కుర్చీలేస్తే అప్పుడొచ్చి ఆ కుర్చీలో కూర్చుని వాక్యం విని వెళ్ళిపోతారు. ఇలా దేవుని విషయంలో ఎలాంటి పని చేయనటువంటి విశ్వాసులు అందరూ ఏమనుకుంటారంటే, ఆయన మాకు దాసుడు కాబట్టి మాకు అవసరమన్నీ ఆయనే రెడీ చేయాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. మరి బైబిల్ దగ్గరకు వస్తే దైవజనులు దాసులా, విశ్వాసులు దాసులా? ఇది నేను అడిగే ప్రశ్న కాదు. లూకా సువార్త 12వ అధ్యాయం 21వ వచనంలో పేతురు గారే అడిగాడు ఆ ప్రశ్న, అందుకే చెప్పుకోవచ్చు ఇదంతా. లూకా సువార్త 12వ అధ్యాయం మనం చూసినట్లయితే 41లో పేతురు గారు ఏమన్నాడంటే, అప్పుడు పేతురు, ప్రభువా, ఈ ఉపమానము మాతోనే చెప్పుచున్నావా, అందరితోనూ చెప్పుచున్నావా? అంటే ఇక్కడ ఈయన ఉద్దేశం ఏంటి? దాసుల గురించి మాట్లాడాడు అంతకు ముందు కూడా. దాసుల గురించి మాట్లాడుతున్నప్పుడు ఇది మాకు సంబంధించిందా, అందరికీ సంబంధించిందా? దాసులంటే ఎవరు అనేటువంటి ప్రశ్న యేసుక్రీస్తు వారిని అడిగారు. నిజానికి ఎవరు దాసులండి? విశ్వాసులు దాసులా, దైవజనుడు దాసుడా? ఎవరు దాసులుగా మనం భావించాలి? ఎవరు దాసులు? ఎవరు దాసులుగా భావించాలంటే యేసుక్రీస్తు వారు మత్తయి సువార్తలో 20 అధ్యాయంలో 26, 27 వచనాలలో అక్కడ ఒక ప్రాముఖ్యమైన ఆన్సర్ ఇచ్చాడు ఆయన. ఏమన్నాడంటే, మీరు అలా ఉండకూడదు, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు ఏమై ఉండాలి? పరిచారకుడై ఉండాలి. మీలో ఎవడు ప్రముఖుడై ఉండగోరునో వాడు ఏమై ఉండాలి? దాసుడై ఉండాలి. ఇప్పుడు దీనికి ఆన్సర్ ఎవరిస్తారు? మీకు దాసులు ఎవరంటే దైవజనుడు అని చెప్పిన వాళ్ళు. మీలో ఎవరు గొప్పవారుగా ఉండాలనుకుంటున్నారంటే దైవజనుడు గొప్పవాడైతే చాలు మేము అంటారా? అంటారా? అలాగే కొంతమంది విశ్వాసులే దాసులు అనుకునేటువంటి వాళ్ళు ఎవరు గొప్పవాళ్ళు అవ్వాలని కోరుకుంటున్నారంటే విశ్వాసులు గొప్పవాళ్ళుగా ఉంటే బతికితే చాలు, నేను దరిద్రంలో బ్రతికిన చాలని సేవకుడు అనుకుంటాడా?
అంటే ఇప్పుడు ఎవరు దాసులంటే ఎవరైతే గొప్పవారుగా ఉండాలనుకుంటున్నారో వారు దాసులుగా ఉండాలి. ఎవరైతే ప్రముఖులుగా ఉండాలనుకుంటున్నారో వారు దాసులుగా ఉండాలి. గొప్పవాళ్ళుగా ఉండాలి, ప్రముఖులుగా ఉండాలని ఎవరు అనుకుంటారు? అందరూ అనుకునేటువంటి మాటే. కనుక అందరూ దాసులే. కానీ మొదట విశ్వాసులైన సేవకులైనా ఎవరికి దాసులుగా ఉండాలి? దేవునికి దాసులు. నాకు దాసులని నేను మీతో పని చేయించుకోవటం కానీ, మీకు నేను దాసుడనని నాతో మీరు పని చేయించుకోవటం కాదు. అసలు ఫస్ట్ అందరూ కూడా దేవునికి దాసులే. ఈ ఉపమానం సేవకుల గురించి మాట్లాడింది కాదు, విశ్వాసుల గురించి మాట్లాడింది కాదు. అందరికి సంబంధించినటువంటి పాఠ్యభాగాన్ని యేసుక్రీస్తు వారు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. కనుక దాసులు అంటే ఎవరంటే అందరూ దేవునికి దాసులుగానే ఉండాలి. అందరికీ వారి వారి సామర్థ్యాన్ని బట్టి అందరూ దేవుని పరిచర్య చేసేటువంటి వాళ్ళగానే ఉండాలి. ఇంకా రెండవది, నేను దాసుణ్ణి, నేను దాసురాల్ని అని చెప్పుకోటే దైవజనులు ఉంటారు కొంతమంది. చాలా మంది ప్రీచర్స్ యొక్క వాట్సాప్లో చూస్తే చాలా మంది ఆ వాట్సాప్లో కింద ఏమని రాసుకుంటారంటే I'm servant of God అని రాసుకుంటాడు. అంటే ఏంటి? నేను దేవునికి దాసుణ్ణి అని, సర్వెంట్ ఆఫ్ గాడ్, దేవునికి దాసుణ్ణి అని. కానీ దేవునికి దాసుణ్ణి అని చెప్పుకునే నీకు దాసుడు అంటే అర్థం పూర్తిగా తెలుసా? దాసుడు అంటే దాని అర్థం ఏంటి? మొట్టమొదట క్రొత్త నిబంధన గ్రీకు భాషలో రాయబడింది. ఈ గ్రీకు భాషలో కూడా మొదట రాయబడిన గ్రీకు భాషలో డౌలోస్ అనేటువంటి ఒక పదం ఉంటుంది. దాసుడు అనే పదం దగ్గర డౌలోస్ అనే పదం, DOULOS అనేటువంటి డౌలోస్ అనే పదం ఉంటుంది. దాసుడు అనే పదం గ్రీకు భాషలో, మాధ్యమ భాషలో డౌలోస్ అని ఉంటది. దాని అర్థం ఏంటో తెలుసా? డౌలోస్ అంటే బానిస అని అర్థం. ఏమని అర్థం? బానిస అని అర్థం తెలుగులో. ఇదే మొదటి గ్రీకు పదాన్ని ఇంగ్లీషులో తర్జుమా చేసినప్పుడు కూడా దానికి వాళ్ళు ఏమంటున్నారు అంటే స్లేవ్ అని వాడారు. సోదరులు తెలియదు, స్లేవ్, SLAVE అనే పదాన్ని వాడారు. స్లేవ్ అనే పదానికి కూడా అర్థం ఏంటో తెలుసా? బానిస అని అర్థము. బానిస అనగా తన్ను తాను అప్పగించుకున్నటువంటి వాడుగా ఉండేటువంటి వాడు.
దాన్ని ఇప్పుడు రాయబడినటువంటి భాషలో తర్జుమాలో ఏమని పెట్టారంటే సర్వెంట్ అని పెట్టారు. అసలు దాసుడు అనే పదానికి మూలమైన అర్థం ఏంటంటే బానిస అని అర్థం. దాసుడు అంటే బానిసగా అమ్మబడినటువంటి వాడు. ఎవరైనా మనల్ని బానిసలుగా కొనుక్కుంటే వాడు ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తిస్తారు? పూర్వకాలం మనుషులు కొనుక్కునేవారు. బైబిల్లో యోసేపు కూడా కొనుక్కున్నారు కదా. ఇప్పుడు మనం వచ్చినప్పటికి మనుషులు కాకపోయినా కొన్ని కొన్ని వాటిని మనం కొంటాం. ఎడ్లు కొన్నారు మీరు. యేసు గారి దగ్గర 2 ఎడ్లు నేను కొన్నాను.
ఎప్పుడు?
ఇప్పుడు ఆ ఎడ్లు ఎవరి పొలంలో ఎవరి కోసం మాత్రమే పనిచేయాలి?
కోసం.
ఎందుకంటే కొన్నాడు కనుక ఆ ఎడ్లు నాకు దాసులు. ఆ ఎడ్లు నా పొలంలో మానేసి వేరే వాడు పొలంలో మాత్రమే పనిచేయడానికి ఇష్టపడితే ఆ యజమాడు ఆ ఎడ్లను ఒప్పుకుంటాడా? వాటికి మేతేస్తాడా? వాటిని పోషిస్తాడా? ఇంకా మా సత్య గారు చెప్పినట్లు కోపం వస్తే నరికేస్తాడు, అవునా కదా? ఎందుకని? కొనబడ్డామంటే మనం అమ్మబడ్డాము, అమ్మబడ్డామంటే మీరు బానిసలుగా బ్రతకాలి. దేవుని సేవలో నిజంగా నేను దేవునికి బానిసను, దాసుడిని అని చెప్పుకునే నీకు పరిపూర్ణ అర్థం నేను బానిసను. నిజంగా నువ్వు దేవునికే బానిసగానే బ్రతుకుతున్నావా? ఆయన పొలంతో పని పొలాలు దున్నుతున్నావు. నువ్వు దేవునికి బానిస ఎలా అవుతావు? దేవునికి దాసుడికి ఎలా అవుతావు? ఇక్కడ స్పష్టమైనటువంటి విధానం అక్కడ మాట తెలియపరిచాడు. నేను దేవుణ్ణి దాసుడను చెప్పుకోగలగాలంటే దేవుని విషయంలో బానిసగా నువ్వు బ్రతకాలి. ఇది దాసుడనే మాటకి సంపూర్ణమైనటువంటి అర్థాన్ని మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథంలో గొప్ప గొప్ప ఉన్నతమైనటువంటి దేవుని సేవ చేసిన వాళ్ళందరూ కూడా తమను తాము ఎలా పరిచయం చేసుకున్నారో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం చూస్తే అక్కడ పౌలు గారు ఏమంటాడో తెలుసా? యేసుక్రీస్తు దాసుడు నేను అంటాడు అక్కడ. అంటే పౌలు గారు చెప్పుకోవటానికి ఎన్ని అర్హతలు ఉన్నాయి? కానీ పౌలు దేవుని పరిచర్య విషయంలో తాను ఎవరినని చెప్పుకున్నాడో తెలుసా? యేసుక్రీస్తు దాసుడును, I'm servant of Jesus Christ అని అంటాడండి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో కూడా యాకోబు రాసిన పత్రిక, ఆ పత్రిక రాసినటువంటి యాకోబు ఎవరి తాలూకా? యేసుక్రీస్తు వారి తమ్ముడు. కానీ యాకోబు సైతము కూడా దేవుని వాక్యం విన్న తర్వాత ఏమన్నాడో తెలుసా? యేసుక్రీస్తు దాసుణ్ణి, తమ్ముడు కాదు నేను, యేసుక్రీస్తు దాసుణ్ణి. అంటే మీరు చూడండి అక్కడ పదం పెట్టుకుంటే పౌలు అంటున్నాడు నేను క్రీస్తుకు బానిసను. యాకోబు అంటున్నాడు నేను క్రీస్తుకి బానిసను. పేతురు గారు కూడా, పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం చూస్తే పేతురు గారు కూడా మాట్లాడుతున్నాడు, నేను యేసుక్రీస్తు యొక్క దాసుడునని. పేతురు గారు కూడా నేను క్రీస్తుకు దాసుడను.
యాకోబు రాసిన యూదా పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో కూడా యేసుక్రీస్తు వారి మరొక తమ్ముడు కూడా ఏమన్నాడో తెలుసా? I'm servant of Jesus Christ అంటాడండి. నేను కూడా యేసుక్రీస్తుకి ఏమై ఉన్నాను? దాసుడినై ఉన్నాను అనే మాట అక్కడ ఆ వాక్యం రాయబడింది. నేటి దినాలలో దైవజనులు నేను దేవునికి బానిసనని చెప్పుకోవటానికి ఆశిస్తున్నారా? లేకపోతే భౌతికమైన డిగ్రీల కోసం ఆశిస్తున్నారా? గొప్ప గొప్ప సేవ చేసిన పౌలు, పేతురు గారు సైతము కూడా రెవరెండ్ కోసం పరిగెత్తలా, డాక్టర్ కోసం పరిగెత్తలా, ప్రవక్తలను చెప్పుకోవడానికి పరిగెత్తలా. అంత గొప్ప సేవ చేసిన వాళ్ళు కూడా జీవితాంతం ఏం చెప్పుకున్నారంటే, మేము దాసులము మాత్రమే. అది మాత్రమే వారి పేరు ముందు చెప్పుకునేవాళ్ళు, అది మాత్రమే వాళ్ళు కలిగి ఉండేవాళ్ళు. ఎందుకు దాసులు మాత్రమే అని చెప్పుకుని బ్రతికినంత కాలము క్రీస్తుకు మాత్రమే బానిసలుగా వాళ్ళు జీవించారంటే, దేవునికి దాసుడుగా ఉంటే దాని ఫలితం ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు. ఇప్పుడు దాని యందు మూడవది, దేవుని దాసుడుగా ఉండేవాడు ఎలా ఉంటాడు? దేవునికి నిజంగా నువ్వు దాసుడుగా ఉంటే దాని ఫలితం ఎలా ఉంటుంది అనే దాన్ని లూకా సువార్తలోనే 12వ అధ్యాయంలో 42 నుండి 44 వచనాల్లో మనం చూస్తాం. లూకా సువార్తలో 12వ అధ్యాయము 42, 44 వచనాలు మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారి పేతురు గారు నా ప్రశ్నకి ఏం చెప్తాడు అంటే, ఒక యజమానుడు ఉన్నాడు, తగిన కాలమందు తన ఇంట్లో ఉన్నటువంటి పని వారందరికీ ఆహారం పెట్టడానికి ఒక దాసుని నియమించాడు. వాడు బుద్ధిగల నమ్మకమైనటువంటి గృహ నిర్వాహకుడు అయితే ప్రభువు వచ్చినప్పుడు వాడు అలాగు చేస్తూనే ఉంటే అక్కడ ఉంటది, ఎవడు అలాగు చేయుట కనుగొనునో అని ఉంటది అక్కడ. అలాగు చేయుట ఎలాగా? యజమాని ఆజ్ఞాపించిన దాన్ని బానిసగా, కాలు మీద కాలేసుకుని కాదండి, అహంకారం కలిగి కాదండి, మీరు చెయ్యండి చూస్తానని చెప్పడం కాదండి. యజమాని ఏదైతే ఆజ్ఞాపించాడో ఆజ్ఞాపించిన ప్రకారముగా తిరిగి ఆ యజమానుడు వచ్చి అలాగే చేస్తున్నాడని తెలుసుకునేదాకా ఎవరైతే పని చేస్తారో వాడు ధన్యుడు. అంటే దీంట్లో కొన్ని విషయాలు చెప్పాలంటే, దేవునికి దాసుడు అనేటువంటి వ్యక్తిలో 4 ఉంటాయి. ఏంటో తెలుసా? ఒకటి, సొంత చిత్తాన్ని ఎప్పుడూ కూడా కోరుకోడు. అంటే బానిస అని అంటే సొంత చిత్తము లేనివాడు. ఏముండదు? సొంత చిత్తం అంటే సొంత ఆలోచనలు, సొంత ప్రణాళికలు, సొంత ప్లాన్లు ఏముండవండి. సొంత చిత్తము లేనివాడు దాసుడు. మనలో దేవుని పని తప్ప సొంత ప్లాన్ లేనటువంటి వాళ్ళు ఎవరన్నా?
ఒక బానిసగా ఉన్నటువంటి వాడు యజమానుని చిత్తమే ఫాలో అవుతాడు తప్ప మధ్యలో స్వతహాగా ఈయనేమి ప్లాన్ చేసుకోడు. అలా సొంత పెత్తనాలు అంటారు చూసారా, సొంత పెత్తనాలు చేస్తే ఉద్యోగం పోద్ది. దేవునికి దాసుడు అంటే, దేవునికి బానిస అంటే దాని ఎందుకంటే ప్రాముఖ్యం ఏంటంటే అతని విషయంలో సొంత చిత్తము లేనటువంటి వాడు ఒకటి. రెండవది ఏంటో తెలుసా? పని చేసి మెప్పు కోరుకోడండి. ఏం కోరుకోడు? ఈ రోజులో చాలా మందిలో ఇది కనపడుతున్నట్టు కొంచెం మనలో లేదనుకోండి, ఒక బలహీనత ఏంటంటే మనం దేవుని పరిచర్య చేస్తున్నప్పుడు నేను ఇంతలా చేస్తున్నానని అందరూ నా గురించి చెప్పుకోవాలి. చేసిన దానికంటే చేసిన దాని గురించి చెప్పుకోవటానికి ఎక్కువ టైం వేస్ట్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ ఏ బానిస కూడా ఏ రాజు దగ్గర పనిచేస్తున్నాడు ఆ రాజు దగ్గరికి వెళ్ళి రాజ్యసభలో నేను నీకు బానిసగా పనిచేస్తున్నాను, నేను నీకు ఎంతో నమ్మకమైన బానిసగా పనిచేస్తున్నాను, రాజ్యసభలో ఎప్పుడు నా గురించి మాట్లాడలేదేంటి అని అంటాడా? అంటాడా? అడిగే హక్కు ఉంటుందా? నీ గురించి మాట్లాడి నీ పని అదే కదా. ఒక బానిస గురించి మాట్లాడే అవసరం నాకేముంది? సొంత మెప్పు ఎప్పుడు కోరుకూడదు. నలుగురు మెచ్చుకుంటే బాగా చేసినట్టుగా, నలుగురు మెచ్చుకోకపోతే బాగా చేసినట్టుగా కాదు. ఇక్కడ దేవుని దాసుడైనటువంటి ఆయన వచ్చి కనుగొన్నాడు తప్ప ఈయన వెళ్ళి చెప్పలా. చెప్పాడా? గొప్ప చెప్పుకోలేదు. నేను అందరికంటే బాగా చేస్తున్నాను, అందరికంటే ఉన్నతంగా చేస్తున్నాను, నన్ను ఒకసారి చూస్తే బాగుంటది, మళ్ళీ ఏమైపోతాను, మళ్ళీ ఆదివారం తట్టించి బాగుంటది, మిగతా రోజులు తట్టించి బాగోదేమో అని మాట్లాడుకోలేదండి ఆయన. ఎవరో తెలుసా? చేస్తూనే ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు వచ్చాడు, చూశాడు, అది కనుగొన్నాడు. దేవునికి దాసుడిగా పనిచేయటం అంటే ఎలాగ పనిచేయటం అంటే సొంత చిత్తం ఉండదు, మెప్పును కోరుకోము, యజమాని అవసరాలే మన విధులు అనుకుంటాం మనం. మన విధేంటి? నా పనేంటి? యజమాని అవసరాలే నా విధులు. యజమాని అవసరాలంటే దేవుని పనికి ఏది అవసరమో అదే నా పని. నీ డ్యూటీ ఏంటంటే, నీ డ్యూటీ ఏంటి ఏమంటాం మనం? దేవుని సేవే నా వర్క్ అంటాం. మరి అదే నీ పని అయినప్పుడు ఆ పని కొరకు నీ ఆలోచన, నీ ఉద్దేశం, నీ సమస్తమై ఉండాలి కదా. దేవుని దాసుడు అంటే యజమాని అవసరాలే తన విధులు తప్ప వేరే విధులకు వెళ్దండి. వెళ్తాడా? వెళ్తాడా? ఇప్పుడు యజమాని అవసరాలు అవే. ఇప్పుడు మా కేరవి గారు ఉన్నారు, మనకు లంచ్ తీసుకురావడానికి వెళ్ళాడు. ఒక ఉన్నతమైన స్థితిలో ఆయన ఒక మాట చెప్పాడు, ఆ మాట ప్రకారం వెళ్ళాడు ఆయన. వెళ్ళినటువంటి ఈయన దారిలో బస్ టైర్ పగిలిపోతే ఆ టైర్ ఓడదీసి బిగించే పనులు ఉండిపోయాడు సాయంత్రం దాకా. నమ్మకమైన దాసుడేనా? దాసుడేనా? ఏమంటారు అంటే, నీవు ఒక దాసుడిగా ప్రవర్తించాలనుకుంటే ఆ విధే, ఆ అవసరమే నీ విధి, ఆ యజమాని అవసరాలే నీ విధి. వేరే అవసరాలు తీర్చడానికి వేరే వాళ్ళు ఉంటారు.
కనుక నువ్వు దేవునికి దాసుడు అయితే ఆయనకి ఏది అవసరమో అదే నీ విధి తప్ప నీకు సపరేట్గా వేరే విధులు, వేరే డ్యూటీలు ఏమి ఉండవు. అలాంటి వాడు దేవుని దాసుడుగా ఉంచబడ నేరడుగా అక్కడ ఏర్పాటు చేయబడుతుంది. అలా ఈ దాసుడు ఎప్పుడైతే అలా ఉన్నాడో, ఎలాగా యజమాని చిత్తమే తప్ప నాకు సొంత చిత్తం లేదు, అలాగే యజమాని చెప్పిందాన్ని చేయటం తప్ప నాకు సొంత ఆలోచన లేదు, మెప్పు కోరుకోలేదు. చివరికి యజమాని ఏది అవసరం అంటాడో అదే నా విధి అనుకున్నాడు కనుక ఆయన తిరిగి వచ్చినప్పుడు దాన్ని కనుగొన్నాడంట. ఆయనే చూశాడండి వచ్చి, ఎవరిని అడగలేదు, ఫోటోలు పెట్టమని లేదు, మెయిల్ పెట్టమని లేదు, ఆయనే చూసుకున్నాడు వచ్చి. చూసేటప్పటికి యాజ్ చక్కగా ఏ పని చెప్పాడో ఆ పని తను క్రమంగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కనీసం ఆయన చూస్తారని కూడా లేదండి. మన పని ఎప్పుడూ కూడా ఎవరికి మనుషులకు చూపించుకోవాలనే ఉద్దేశం కాదు, దేవునికి చూపించాలని కూడా చేస్తూ ఉంటే ఆయనే దానికి ప్రతిఫలం ఇస్తాడు కదా. అలా ఎప్పుడైతే అలాగూ చేసుకుంటూ ఉంటూ కనుగొన్నాడో వెంటనే ఆయన వచ్చి ఏం చేశాడో తెలుసా? అతన్ని మెచ్చుకుని ఇంటి మీద అధికారం ఇచ్చిన ఆయన తనకు కలిగిన దానంతటి మీద అతన్ని నియమించేశాడంట. ఎక్కడొచ్చింది? తనకు కలిగిన దానంతటి మీద అతను నియమించాడంట. అంత గొప్ప ఉన్నతమైన స్థాయిలోకి అతను వెళ్ళగలిగాడు అంటే ఉన్న స్థాయిలో దాసుడు అంటే ఏంటో తెలుసుకున్నాడు, దాసుడుగా 100% ప్రవర్తించాడు కనుక అనుకోని రీతిగా దేవుడు అతన్ని హెచ్చించినట్లుగా చూస్తున్నాము. ఇక ఉన్నటువంటి 4 నిమిషాలలో కింద ఒక ఆయన ఉన్నాడంటే, ఈయన ఎవరంటే దేవునికి దాసుడని చెప్పుకుంటాడు తప్ప దేహానికే దాసుడు. దేనికి దాసుడు? దేహానికే దాసుడండి. చెప్పుకునేది దేవునికి, ప్రవర్తించేది దేహానికే. ముందు తన దేహ సంబంధమైన వాటిని సంపాదించుకోవాలని, తన దేహాన్ని అందంగా ఉంచుకోవాలని, తన దేహాన్ని కాపాడుకోవాలని, తన దేహాన్ని క్షేమంగా ఉంచుకోవాలని ప్రయత్నం చేసేటువంటి వాడుగా ఉంటాడండి. పౌలు గారి లైఫ్లో ఎప్పుడైనా ఆయన వ్యక్తిగతమైన ఆరోగ్యము కొరకు పడిన చింత ఎప్పుడైనా కనపడుతుందా? రాత్రి రాళ్లతో కొడితే తెల్లారి ఎమర్జెన్సీ హాస్పిటల్లో జాయిన్ అవ్వలేదు ఆయన. దేహము కొరకని ఆలోచన ఆయనకి లేదండి. దేవుని దాసుడిగా ప్రవర్తించే వాడుగా మాత్రమే ఉన్నాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి దేహానికి దాసుడుగా ఉన్న వ్యక్తి ఎవరంటే 12వ అధ్యాయం 45వ వచనంలో ఉంటాడు. ఇక్కడ ఈ ఉన్నటువంటి ఈ దాసుడు ఏంటంటే, సరే స్టార్ట్ చేశాడు పని, దేవుని దాసుడిగా ప్రవర్తించడం మొదలెట్టాడు. ఈ పని కొనసాగిస్తూ కొనసాగిస్తూ యజమానుడు రావటం ఆలస్యం అయ్యేటప్పటికీ లోపల ఉన్నటువంటి వాడు బయటకు వచ్చాడు. అసలు లోపల ఉంటది కదా, కొన్ని కొన్ని సందర్భాల్లో కనపడతా ఉంటది కదా, ఒంటి గంట దాటి కొంతమందికి బయటకు వస్తా ఉంటది. ఏంటది? లోపల ఉంది. ఇలాగే వీడికి లోపల ఉన్నటువంటి వాడు అప్పటి వరకు కూడా ఓ స్టార్టింగ్లో పర్లేదు, బాగానే నమ్మకంగానే ఆయన చిత్తమే నా చిత్తం తప్ప నాకు సొంత నిర్ణయం లేదు, ఎవరు నన్ను మెచ్చుకోవాల్సిన పని లేదు, ఆయన అవసరాలే నా విధులు అని చెప్పుకొచ్చి తర్వాత గ్రాడ్యువల్గా ఒకటి ఒకటి యాడ్ అయిపోతుంది. ఒకటి ఒకటి అంటే రియల్ ఎస్టేట్ ఒకటి యాడ్ అయిపోతుంది, స్కూల్ ఒకటి యాడైపోతుంది, లోక సంబంధ వ్యాపారం ఒకటి యాడైపోతుంది, లోక సంబంధమైనవన్నీ యాడైపోతున్నాయి వచ్చి. ఇవన్నీ ఎప్పుడైతే యాడైపోయే పరిస్థితుల్లో వచ్చిందో ఆయన ఆలస్యం అయ్యేటప్పటికీ వీడు చేసిన మొదటి పని, బానిసగా ఏది చేయాలో వీడు బానిసగా మారకుండా దేవుడిచ్చిన పనిని పాడు చేశాడు. ఆహారం పెట్టవలసిన వాటిని ఏం చేశాడు? కొట్టాడండి. భోజనం పెట్టాలని చెప్పాడు ఆయన. భోజనం పెట్టకపోగా ఏం చేశాడు? వాళ్ళని కొట్టాడు. ఈ రోజుల్లో చాలా మంది మనలో లేరనుకోండి, ఈయన సేవ చేసే సామర్థ్యం లేక విశ్వాసుల మీద నిందలేస్తా ఉంటారు. ఆడు మంచోడు కదండి, ఆడు ఇంకెప్పుడు తాగుతూ ఉంటాడండి, వాళ్ళ ఆవిడ మంచిది కాదండి, ఆడి పిల్లలు మంచిది. నీలో దమ్ముంటే అది ఎందుకు వస్తుంది? సేమ్ ఈడంతే, వాడిని బాగు చేసే ఆలోచన లేదు, కానీ వాళ్ళు బాధ పెట్టి పని పెట్టుకున్నాడు. ఎప్పుడైనా మనం ప్రేమిస్తే వస్తారా, బాధ పెడితే వస్తారా? ఎదుటివాడు లోపాలు చెప్పాల్సిన అవసరం అనేది మనకు లేదండి. ఎలాంటి వాడినైనా ప్రేమించాలి. దేవుని సేవ కూడా ఒక బానిసగా ఏదైనా ఎలా చేస్తాడో ఎలాంటి వాడైనా నువ్వు ప్రేమించాలి. కానీ వీడైతే ముందు వాళ్ళని బాధ పెట్టడం మొదలెట్టాడు. అక్కడ తాగాడా, వాళ్ళని బాధ పెట్టాడు. వాళ్ళు తినరు కదా, అవన్నీ మిగిలిపోతున్నాయి. మిగిలిపోయిన ఎక్కువ తినటం మొదలెట్టాడు. ఎవడు? వీడు. ఎదుటి వాళ్ళకి పెట్టకపోగా బాగా తిని తింటూ అయిపోద్దా, మళ్ళీ తాగి యజమానుడు వచ్చి కనుగొందాం అనుకుంటే అసలు స్పృహలో లేడు, మత్తుడుగా ఉన్నాడు. దాని అర్థం ఏంటో తెలుసా? అసలు దేవుని పనిలోనే లేడండి. ఒక ఆదివారం ఒక ప్రీచరు ఆరాధనలో లేడంటే అంతకంటే దౌర్భాగ్యం ఏంటండి? అలాంటి సేవకులు లేరు ఈ రోజుల్లో. నేను దేవుని సేవకుని అని చెప్పుకుంటాడు, కనీసం ఆదివారం ఆయనే రొట్టె విరవడంటే ఆయనకి ఈయనకి తేడా ఏంటి? స్పృహలోనే లేడంటే సేవలోనే లేడు, విశ్వాసంలోనే లేడు, పరిచర్యలోనే లేడు. దేహమే నేను దాసుడుగా చేసుకునేటువంటి పని అని దేహమే దాసుడు అనుకున్నటువంటి ఆయన విషయంలో ఆయన నిర్ణయం ఏంటో తెలుసా? సొంత చిత్తాన్ని పాటించాడు. దేవుని పనిని పాడు చేశాడు. సుఖం పొందటానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు ఆయన వచ్చి ఏం చేశాడు? వస్తే మత్తుడుగా నిద్రపోయి స్పృహలో లేకుండా ఉన్నాడంట. రాగానే ఏం చేశాడో తెలుసా? ఫస్ట్ వచ్చి రాగానే నరికేశాడండి. దాన్ని ఏం చేశాడు? వెంటనే ఎవరిని అడగలేదండి. ఇంకా ఇదేంటి పాపం పడుకున్నాడు ఏంటి, ఇలా ఉన్నాడు ఏంటి, ఆయన అడగాల్సిన పని ఏముందండి? ఫస్ట్ నరికేశాడు, కట్ చేశాడు. ఇంకా దేవుని వల్ల వాడికి ఏం పొందే అవకాశాలు ఉన్నాయో, దేవుని వల్ల ఏది పొందుకుంటున్నాడో దాన్ని కట్ చేశాడు. నరికేసేది కట్ చేసేది దేవుడు అండి. ఏదైనా ఒకటి మనకు పొందుతున్నది పోయిందంటే, ఉన్నటువంటి దాన్ని పోగొట్టుకుంటున్నామంటే మనం దేహానికి దాసులం అయిపోయిన అర్థం. వచ్చి రాగానే వాడిని కట్ చేసేసాడు, నరికేశాడు. అక్కడతో అయిపోయింది ఆయన కోపం అంటే అక్కడ తవలేదంటే అని నరికేసి ఆయన తీసుకెళ్ళంట అపనమ్మకస్తులతో కలిపి కూర్చోబెట్టాడంట.
అప్పుడు ఉంటుంది ఆడి బాధ. నిజంగా తెలుసా మీకు? దేవుని సేవకుడుగా దేవుని పరిచర్య చేస్తూ అనేక మందికి బోధించిన నీవు దేహమే నీకు ప్రాముఖ్యమని దేహాన్ని దాసుడుగా పెట్టుకుంటే రేపు నరకములో ఎవరితో ఉంటావో తెలుసా? వ్యభిచారం చేసి స్త్రీని అంటావు నువ్వు, అమ్మ నీ బ్రతుకెందుకు బ్రతుకు, ఆ బతుకు బతకకుండా చచ్చిపోవచ్చు కదా అని. తాగేవాడిని చాలాసార్లు మాట్లాడుంటారు మీరు, ఈ తాగుడు తాగటం కంటే ఎందుకు ఇలాంటి బ్రతుకు కుక్క బతుకు బ్రతుకుతున్నావని. నువ్వు ఎవరినైతే ఈ బ్రతుకెందుకని కుక్క బతుకని పనికి మాలిన బతుకని పంది బతుకని తిట్టావో వాళ్ళ కాళ్ళ దగ్గర పడుకుంటావు వెళ్ళి. అప్పుడు వాళ్ళని చూసినప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటది? వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు నీ జీవిత పరిస్థితి ఎలా ఉంటది? దేవుణ్ణి నమ్ముకోండి దేవుణ్ణి నమ్ముకోండి అని చెప్తున్నప్పుడు వాళ్ళు ఎవరో నమ్మట్లేదని వాళ్ళు హేళన చేస్తే, తీరా దేవుని నమ్మనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిన్ను తీసుకెళ్ళి పడేస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళలేవు, వాళ్ళని చూసి సంతోషంగా ఉండలేవు, చూసి సంతోషంగా ఉండలేవు. కింద మంట, పైన వాళ్ళ మాటలు. ఆ స్థితి, ఆ ఫలితం ఎవరు పొందుతారంటే దేహానికి దాసులుగా ఉన్నటువంటి వారు. ఇది ఆయన తెలియపరుస్తుంటాడు. మనుషులమైన మనము ఎవరికి ఎంత ఇస్తే తిరిగి అంతే మనం తీసుకుంటాం కదా. దేవుడు కూడా నీకెంత పనిచ్చాడు? ఒక విశ్వాసకైనా సేవకుడికైనా నీకు దేవుడిచ్చిన పని ఎంత? దానికి నువ్వు దాసుడుగా బానిసగానే ఉన్నావా? లేక బానిసగా ఉండే నీ బ్రతుకులో సొంత చిత్తాన్ని, సొంత ఆలోచనల్ని, సొంత ప్లాన్లు పెట్టి పూర్తిగా దేవుని ప్లాన్ని పక్కెట్టేశావా అనే దాన్ని ఆలోచించమని చెప్పి అక్కడ యేసుక్రీస్తు వారు ఈ ఉపమాన భాగంలో మనందరికీ కూడా తెలియపరిచారు. కనుక దేవునికి దాసులుగా బ్రతికితే మరెక్కువైన ఫలితం ఇస్తాడు. దేహానికి దాసులుగా బ్రతికితే ఉన్నది కూడా తీసేస్తాడు. దేవుడి మాటలు మన హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ఆసక్తిగా మీ అందరికీ కూడా క్రీస్తునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ అవకాశం సోదరులు మారేష్ గారు కొందరు.